stramaa లో ప్రసారమవుతున్న one of the popular serial Gundeninda Gudigantalu. ఈ serial లో balu మీనాకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ serial లో హీరో balu పాత్రలో తమిళ యాక్టర్ vishnukanth బాగా ఫేమస్ అయ్యారు. వీరి ఫ్యామిలీ చేనేత బిజినెస్. అయితే vishnukanth రెండు వేల ఇరవై మూడులో తమిళ్లో పాపులర్ నటి అయిన సంయుక్తను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్లైన రెండు మూడు నెలలకే వీరు విడాకులు తీసుకున్నారు. సంయుక్త వేరే అబ్బాయితో రిలేషన్లో ఉందంటూ బ్లేమ్ చేశాడు vishnukanth. విష్ణు తనని మానసికంగా, శారీరకంగా టార్చర్ చేస్తున్నాడు అన్న సంయుక్త మీడియాకెక్కారు ఈ జంట. మొత్తానికి ప్రేమించి పెళ్లి చేసుకుని అదే సంవత్సరంలో విడాకులు తీసుకున్నారు విష్ణు, సంయుక్త. అయితే ఇప్పుడు balu సీరియల్స్ ద్వారా టీవీ షోస్లో ఎక్కువగా పాల్గొంటున్నారు. sreemukhi, balu చాలా క్లోజ్గా కనిపిస్తారు. దీంతో నెటిజన్స్ వీరిద్దరూ లవ్లో ఉన్నారని అభిప్రాయపడుతున్నారు. అయితే రీసెంట్గా balu తన సొంత చేతులతో నేసిన saree ను sreemukhiకి gift చేశాడు. ఆ పిక్స్ను మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.